ఖమ్మం పట్టణం 18వ డివిజన్లో ముక్తిదాయ ఉత్సవ కమిటీ 6వ వార్షికోత్సవం సందర్భంగా గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రోజున మహా అన్నదాన ప్రసాద వితరణ చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు 2000 మంది భక్తులు పాల్గొన్నారని ముక్తిదాయ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
నా పేరు కూరపాటి ఉదయ్. మాది ముక్తిదాయ ఉత్సవ కమిటీ. ఇది 6వ వార్షికోత్సవం. మేము ప్రతి సంవత్సరం కూడా ఇది మట్టి వినాయకుడిని వాడతాం. ఇది ప్రతి సంవత్సరం కూడా ఒక 1500 మందికి తక్కువ కాకుండా అన్నదానం చేస్తాం, అన్న వితరణ చేస్తాం. రోజు కుంకుమ పూజ ఉంది. ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అష్ట ఐశ్వర్యాలతో స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. ఇట్లు ముక్తిదాయ ఉత్సవ కమిటీ.
నా పేరు చిలుకూరు ఉపేందర్, ముక్తిదాయ ఉత్సవ కమిటీ. మాది ముస్తాఫా 18వ డివిజన్. మాది గత 6 సంవత్సరాలుగా మట్టి వినాయకుడు గణపతి మాకు ప్రత్యేకత. ఇక్కడ ప్లాస్టిక్ రహితంగా కూడా మేము ఇదిగా చేస్తాం. ఫ్లెక్సీలు కానీ ఏదైనా సరే ప్లాస్టిక్ రహితంగా మేము 9 మంది మా టీం అంటున్నాం. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.
మేము అది ముక్తిదాయ ఉత్సవ కమిటీ. మేము గత 6 సంవత్సరాలుగా ఇదే మట్టి వినాయకుని పెట్టి మట్టి విగ్రహంతో పూజలు చేస్తాము. మేము ప్లాస్టిక్ నివారణ మా దగ్గర మా కాడ రోజు నిత్య పూజలు జరుగుతాయి, నిత్య అన్నదాన కార్యక్రమాలు అన్ని. అన్నదానంలో ఇప్పటి వరకు అయితే ఒక 1000-1200 మంది వచ్చారు, ఇంకా వస్తారని అనుకుంటున్నాము. మాకు మంగళవారం రోజు మా కుంకుమ పూజ ఉంది. తర్వాత రోజు సరస్వతి పూజ పెట్టుకుంటాము. పిల్లలకి గేమ్స్ అన్ని విధాలుగా మేము ఇక్కడ దేనికైనా ప్లాస్టిక్ నివారణ మాకు ముఖ్యం అండి. ప్రతి సంవత్సరం మేము మట్టి వినాయకుడినే పూజిస్తాము.
ఈరోజు ముస్తాఫానగర్ నందు ముక్తిదాయ ఉత్సవ కమిటీ నందు 6వ వార్షికోత్సవం అన్నదానం కార్యక్రమం జరుగుతుందండి. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దానికి వారందరికీ కృతజ్ఞత చెప్పుకుంటూ కమిటీ వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కావడానికి ప్రజలు కూడా తోడ్పడ్డారు మాకు. అలాగే ప్రతి ఒక్కరు సహకరించారు. వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎల్లుండి ఇంకో కుంకుమ పూజ కూడా ఉందండి. ఈ కుంకుమ పూజలో కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు.